గురుగారు, మామూలుగా విదేశాల్లో ఉన్న వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఇతరులతో కంపేర్ చేసుకుంటే కొంచెం ఒత్తిడికి కానీ లోనవుతూ ఉంటారు కదా.
అవును,
అంటే వాళ్ళు ఎలా అంటే ఎగతాళికి కూడా ఎగతాళి చేస్తూ ఉంటారు కొంతమందిని. అవి ఎలా అధిగమించాలో చెప్తారు?
చాలా సులభం. మనపైన మనకు విశ్వాసం లేకపోతే ఎదుటి వాళ్ళు మన సులభంగా గేలి చేస్తారు. ఒకరి ప్రయోజనాలకు, ఒకరి ప్రభావాలకు, ఒకరి ఒత్తిడులకు మనం గురి అయ్యామా మనం పడిపోతాం. వ్యక్తి తనది అయిన ఒక ఇష్టాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దర్శకుల పేర్లు అంటూ ఎందుకు కానీ ఒకానొక చిత్రం అవును వాళ్ళు ఇష్టపడ్డారు అనే ఉదాహరణగా తీసుకుంటే, ఎర్ర చొక్కా పసుపు రంగు ప్యాంటు వేసుకొని ఒక కథానాయకుడు వెన్నెల్లో హాయ్ హాయ్ అన్న పాట పాడితే మనం పరమానందంగా చూసాం. ఆ అమ్మాయి నలుపు తెలుపు రంగులను ఇష్టపడుతుంది అంటే అబ్బురపడిపోయి అవునా అని చూసాం. ఆ సినిమా ద్వారా కానీ ఈ కథ ద్వారా కానీ మనం నేర్చుకునేది ఏమిటి? మనది అనే ఒక ఇష్టాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. Likes and dislikes we should have to be create. మనది మనం ఏర్పాటు చేసుకోవాలి. మనది అయినటువంటి ఒక పంథా లేకపోతే ఇతరుల మార్గాలకి మనం లొంగిపోవడం ఆరంభమైతే అది పతనానికి దారితీస్తుంది. అవును, నా ఇష్టం, నేను ఇలా ఉంటాను, ఒకరి కోసం నేను తలవంచను. విదేశాలలో ఉన్నవారు ఈ దేశాన్ని వదిలి ఆ దేశానికి వెళ్ళారు. ఎందుకొరకు? మేలిమి విద్య, కాసింత ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశాలు, జీవితం కాసింత సౌకర్యవంతంగా ఉంటుంది, ఇటువంటి వాటి కోసం వెళ్ళారు. తాము ఎందుకోసం వెళ్ళారో ఆ ప్రయోజనాలు మరచి ఆ అవకాశాలని అందిపుచ్చుకొని స్వార్థంతో అక్కడే ఉండి ఈ దేశాన్ని నిరసించడం అనేది మొదలు పెడితే ఆ దేశం వాళ్ళంతా కూడా వీరిని గేలి చేస్తారు. ఎంత చేసినా ఎలా ఉన్నా నేను నేనే, నేను భారతీయుడిని, ఇది నా సంస్కృతి, ఇది నా పద్ధతి అంటూ నీ పద్ధతికి నీవు నిలబడినట్లయితే వాళ్ళంతా నిన్ను అబ్బుర పడిపోయి చూస్తారు. ఆహార్యంలో వారికి దగ్గరవుతే వారి నిరసనకు మనం గురి అవుతాం. అలా కాకుండా నేను నేనే అనే తనది అయినటువంటి ముద్ర ఎప్పుడూ మర్చిపోకుండా మనం జీవించాలి. నేను ఇలాగే ఉంటాను, నాకు నచ్చితే మారతాను, నీ కోసం నేను మారను, నా కోసం నేను మారతాను అన్నట్లుగా మరేదో సినిమాలో కూడా ఒక కథానాయకుడు చెబుతాడు, నువ్వు చెబితే నేను చెయ్యను, నాకు చెయ్యాలి అనిపిస్తే నేను చేస్తాను. పదం మార్చాను కానీ ఉదాహరణగా మార్చుకుంటే ఈ విషయంలో ఎంత బోధ ఉందో మనకు. భగవద్గీత కానీ వేదం కానీ లేక సాధారణంగా మనమంతా కూడా వినేటటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ ఏం చెబుతుంది? ఈశ్వర విక్రమి ధన్వి మనం చేతిలో ధనుస్సును పట్టుకోవాలి. ఆ ధనుస్సు సంస్కృతి, సభ్యత, సంస్కారం, సంప్రదాయం. ఈ నాలుగు బాణాలతో కూడుకుని ఉన్న ధనుస్సు మన చేతిలో ఉంది. నేను ఈ దేశం, నాది ఈ పద్ధతి, నేను ఇలా ఉంటాను, మీకోసం మీ ఆంగ్లంలో మాట్లాడతాను, మీకోసం నేను ఉద్యోగం చేస్తున్నాను. నా స్కిల్స్, నైపుణ్యాలు, నా ఉద్యోగ వ్యవహారాలు, నాలో ఉండే ప్రతిభా పాటవాలు, ఇవి మీకు నచ్చి నన్ను మిమ్మల్ని మీరు ఆహ్వానించారు. నాకై నేను మిమ్మల్ని దేబరించలేదు ఉద్యోగం మిమ్మల్ని. That is called self respect. ఇలాంటి పరిస్థితులలో అవతలి వాళ్ళు మనల్ని ఆత్మన్యూనతకు గురి చేస్తున్నట్లుగా ఎందుకు వస్తుంది ఈ పరిస్థితి అంటే, మనం వాళ్ళ ప్రాపకాన్ని కోరుకుంటే వస్తుంది. మనం వాళ్ళ ప్రాపకాన్ని, అవతలి వాళ్ళ ప్రాపకాన్ని కోరుకుంటే మనం పతనమవుతాం. అలా కాకుండా నేను నేనే అన్నట్లుగా నా నమ్మకం మీద, నా విశ్వాసం మీద, నా పద్ధతి మీద, నా నియమం మీద, the fourth to be underlined, నా నియమం మీద, ఇది నా పాలసీ, ఇది నా పద్ధతి, ఇది నా నియమం, this is my rule, I don't want deviate from this rule అని ఒకటి పెట్టుకోవడం. అదేదో చిన్నపాటి పెప్పర్మెంట్లు అమ్మే ఒక అడ్వర్టైజ్మెంట్ ఉంది, అంత పెద్ద బొమ్మ అడ్వర్టైజ్మెంట్ పెప్పర్మెంట్తో తయారు చేస్తాడు అతను. ఒక్క పెప్పర్మెంట్ తీయగానే అన్నీ కుప్పకూలిపోతాయి. ఒక్క నియమానికి మనం కాసింత పర్వాలేదులే, ఒక్కసారికే కదా. ఈ నీతిని పురాతన ధర్మశాస్త్రం నీతిశాస్త్ర రూపంలో ఎంత బాగా చెప్పింది అంటే, ఆకాశంబున నుండి శంభుని శిరంబు అనేటటువంటి నీతి పద్యంలో భర్తృహరి ఏను లక్ష్మణుడికి తెలుగు చేశాడు. ఎంత బాగా చెబుతాడో. నియమం అనేది ఎప్పుడూ ఉండాలి. అది లేకపోతే గంగ మందాకిని స్వర్గంలో ఉండేది, ఆకాశంలో ప్రవహించింది, శివుడి శిరస్సు పైన ఉన్నది, హిమాలయాలపైన ప్రవహించింది, భూమండలం పైన వ్యాపించింది, సముద్రంలో చేరింది, పాతాళానికి దిగజారిపోయింది. విదేశాల్లో ఉన్నవారు ఇతరుల ఒత్తిడులకు లేదా అవహేళనలకు, తిరస్కారాలకు లోనవుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి మానసికంగా కొంత కృంగుబాటు కలుగుతుంది. ఏం చేయాలి? బొట్టు పెట్టుకోవాలి, మీ ధర్మాన్ని మీరు పాటించాలి, వారంలో ఒకసారైనా సంప్రదాయ దుస్తులు ధరించాలి, మీ ఇంటిలో మీరు దేవతారాధన చేయాలి, తెలుగువారు కలిసినప్పుడు తప్పనిసరిగా తెలుగులో మాట్లాడాలి. తానా ఆటా పాట చాలా పెట్టుకున్నారు. ఆ సమయంలో కూడా మనవారు కోటు బూటు హ్యాటు వేటు వేసుకుంటూ మాట్లాడుతున్నారే, ఇది కొంచెం బాధ వేస్తుంది. విదేశాల్లో ఉన్న ఏ దేశమేగినా, ఎందుకాలిడినా, ఏ పీఠం ఎక్కినా, ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు వైభవం. ఎక్కడో 100 సంవత్సరాల కింద చెప్పినటువంటి సుబ్బారావు గారి పద్యం ఇప్పటికీ గేయం జ్ఞాపకం తెచ్చుకుంటే, ఇది మర్చిపోయిన చదువులు కాబట్టి బానిస చదువులైన కారణం చేత మన వారు కృంగుబాటుకు లోనవుతున్నారు. అలా కాకుండా సాటి తెలుగువారు కలిస్తే తెలుగులోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం.